కార్తీక మాసం ఆకాశ దీపాలు నేటితో సమాప్తం. పోలి స్వర్గం దీప సమర్పణ. పవిత్రంగా ఉండి శివకేశవులను కార్తీక మాసంలో ధ్యానిస్తే, నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన శుభ ఫలితాలను ఎవరు ఆపలేరన్నదే పోలి స్వర్గం ఆంతర్యం. వేదవ్యాసుల మహర్షి వారు రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలిపాడ్యమిని జరుపుకోవాలని పేర్కొన్నారు. సూర్యోదయంతో పాటు తిథి ఉన్న రోజునే పోలిపాడ్యమని చేస్తారు. పూర్వం ఓ గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో అత్తగారు, ఐదుగురు కోడళ్ళుండేవారు. వారిలో చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. ఆ దైవభక్తే అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడల్ని హింసాత్మకంగా చూసేది, పూజకు పూజలకు దూరంగా ఉంచేది. చిన్న కోడలి భక్తి చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలిని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి కార్తీక మాస పూజలకు దూరంగా ఉంచి మిగిలిన కోడళ్లను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి స్నానము ఆచరించి దీపాలు వెలిగించి వచ్చేవారు అత్తగారు, మిగిలిన కోడళ్ళు. అత్తగారిని, తోటి కోడల్ని అసలు నిందించకుండా నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుండి ఒత్తి చేసుకొని మజ్జిగ కవ్వానికి అంటుకున్న వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకొని దీపం పెట్టింది.
ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవదూతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు తోడికోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలీని తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్ళాలన్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గప్రవేశానికి వచ్చేంత అర్హత కల్మషం లేని భక్తి పోలీకి మాత్రమే ఉందని చెప్పారు దేవదూతలు. ఆ విధంగా పోలి బొందితో స్వర్గానికి చేరుకున్నారు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలిపాడ్యమి రోజు కనీసం ముప్పై ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.